సాధారణంగా బృహస్పతి గురుగ్రహము సంవత్సరము అంటే 12 మాసాలకు ఒక మారు రాశి మారుతూ ఉంటాడు. సహజంగా ఒక సంవత్సరంలో రెండు రాశులలోకి సంచరించడం అనేది సర్వసాధారణంగా జరుగుతున్నటువంటి విషయం. అంటే కొన్ని రోజుల మట్టుకు ఒక రాశిలో ఉంటూ మిగతా రోజులు ఇంకో రాశిలో సంచారం అనేటువంటిది ప్రతి సంవత్సరం కూడాను జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరంలో ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఈ సంవత్సరంలో గురుగ్రహము మూడు రాశులలో సంచరిస్తున్నాడు. ఇది రాశిత్రయ సంచారం అంటారు. అంటే కొంత భాగం 14 మే వరకు వృషభ రాశిలో సంచరించాడు. 14 మే నుండి 18 అక్టోబర్ వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. 18 అక్టోబర్ నుండి మళ్ళీ 5 డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. తదనంతరం వక్రగతిని పొంది మళ్ళీ మిథున రాశిలోకి వస్తున్నాడు. మళ్ళీ తదనంతరం రుజుమార్గంలోకి వచ్చి మళ్ళీ పయనిస్తున్నాడు. అంటే ఓవరాల్గా మనం చూసినట్టయితే విశ్వావసునామ సంవత్సరంలో మూడు రాశులలో వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, ఈ మూడు రాశులలో సంచారం అనేటువంటిది జరుగుతుంది. ఈ రాశిత్రయ సంచారము గోచార రీత్యా అంటే ఓవరాల్గా మనం ప్రపంచవ్యాప్తంగా ఈ మూడు రాశులలో సంచరించడం అనేటువంటిది అనర్థకమే. అంటే అనూహ్యమైనటువంటి పరిణామాలు ప్రపంచవ్యాప్తంగా సంభవించే అవకాశాలు చాలా ఉంటాయి, 100కి 100% ఉంటాయి. కనుక ఈ సంవత్సరంలో ఈ రాశిత్రయ సంచారం మూలకంగా మూడు రాశులలో సంచరించడం మూలకంగా దేశవ్యాప్తంగా, రాష్ట్రవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు జరగడము, అనర్థాలు జరగడము, రాజకీయంగా ఇబ్బందులను ఎదుర్కోవడము, ఆర్థిక పరిస్థితులు, దేశంలో ఊహించనటువంటి సంఘటనలు, తుఫానులు, వర్షాలు, ఇలాంటివి ఎన్నెన్నో అనర్థాలు జరిగే అవకాశాలు చాలా ఉంటాయి అనేటువంటిది మనకు శాస్త్రం చెప్తుంది. అది మనం ప్రత్యక్షంగా ఈ సంవత్సరం కూడాను చూస్తూనే ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాల మధ్యన యుద్ధాలు కొనసాగుతూనే ఉన్నాయి. గ్రహణాలు, వాటి మూలకంగా సంభవించేటువంటి అనర్థాలు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకంగా 18 అక్టోబర్ నుండి 5 డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు బృహస్పతి. అయితే సరే, మనం ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి విషయం చెప్పాను. ఇప్పుడు వ్యక్తిగతంగా పర్సనల్గా మనకు ఈ గ్రహస్థితి 18 అక్టోబర్ నుండి 5 డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు గనక ఈ కర్కాటక రాశిలో సంచారం అనేటువంటిది ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని విశ్లేషించి మీకు రాశి వారీగా చెప్తాను. సింహరాశి జాతకులకు అంటే సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఈ సంవత్సరము 18 అక్టోబర్ 2025 నుండి 5 డిసెంబర్ 2025 వరకు గురువు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు గనుక ఈ 47 రోజులు గురువు యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం చూసినట్టయితే ద్వాదశ స్థానం అవుతుంది. ఈ సింహరాశి జాతకులకు గురువు సంచరిస్తున్నటువంటి స్థానం ద్వాదశ స్థానం అవుతుంది. అయితే ద్వాదశ స్థానం గోచార రీత్యా ప్రతికూలం. అయితే ఈ 12వ స్థానంలో సంచరిస్తున్నప్పుడు భయభ్రాంతులకు లోనయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే ఊహించిన దానికి భిన్నంగా ఫలితాలు ఉండే అవకాశాలు ఉంటాయి. మీరు ఒకటి తలుస్తారు, అక్కడ ఒకటి జరుగుతుంది. కాబట్టి ఊహించిన దానికి భిన్నంగా ఉంటున్నప్పుడు మనిషి లోపల భయము, భ్రాంతి, విచారము ఇవన్నీ కూడాను కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ద్వాదశ స్థానము కొంత మీరు కట్టడి చేసుకోవాలి. ఇక ఆస్తి విషయం లోపల తగాదాలు తలెత్తే అవకాశాలు బాగా ఉంటాయి. వ్యయస్థానం, కొన్ని వస్తువులను, కొంత ఆస్తిని, కొన్ని విషయాలను మనం ఇగ్నోర్ చేయడము, వదులుకోవడం అనేటువంటిది ఈ సమయంలో జరుగుతుంది. కొంత నష్టం వాటిల్లే అవకాశాలు ఉంటాయి. అయితే అనవసరమైనటువంటి ఆలోచనల మూలకంగా అధైర్యము చోటు చేసుకుంటుంది. అయితే ఇక్కడ మీరు కొంత కట్టడి చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ప్రాపర్ థింకింగ్ అనేటువంటిది చాలా అవసరము. మీరు ఒక పద్ధతి ప్రకారంగా ఆలోచించాలి, పద్ధతి ప్రకారంగా పనులు చేస్తూ ఉండాలి, ప్రణాళికాయుతంగా స్టెప్స్ వేస్తూ ఉండాలి. అప్పుడు మీకేమవుతుంది, అధైర్యము, భయము అనేటువంటిది మీకు దరిచేరకుండా ఉంటుంది. ఇక ప్రతి విషయంలోనూ ద్వాదశ స్థాన సంచారము ఆలస్యాన్ని రిప్రజెంట్ చేస్తుంది. అంటే మీరు అనుకున్న సమయంలో పనులు పూర్తి కావు, తద్వారా ఆర్థికంగా భారం పెరిగిపోతుంది, రుణభారం పెరిగిపోతుంది.
కనుక ఊహించని ఆటంకాల మూలకంగా కొంత ఆవేదన మట్టుకు ఉంటుంది. అయితే ఒక శుభ సూచకం ఏంటంటే ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచన మీకు పెరిగే అవకాశాలు ఉంటాయి ఈ ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నప్పుడు. అంతేకాకుండా శుభమూలకంగా ఖర్చులు కూడాను పెరుగుతాయి. అంటే ఖర్చులు పెరుగుతాయి. ద్వాదశ స్థానంలో ఉన్నప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెడతాడు, ఖర్చులు చేయిస్తాడు. అనవసరమైనటువంటి ఖర్చులు కొన్ని ఉంటాయి, కొన్ని శుభకార్యాల విషయమై కూడాను ఖర్చు పెట్టిస్తాడు. అంటే శుభకార్యాలు చేస్తారు అని దీని పరమార్థం. అంటే శుభకార్యాలు చేయడం మూలకంగా కొంత మీకు సంతోషము, తృప్తి అనేటువంటిది కలుగుతుంది. ఖర్చు ఎలాగూ జరుగుతుంది ద్వాదశ స్థానంలో ఉన్నప్పుడు. అయితే ఆ ఖర్చు కూడాను ఒక ప్రాపర్ వేలో, అంటే శుభకార్యాల విషయంలో మీరు చేయడం మూలకంగా మీకు సంతోషం కలుగుతుంది. అది ఒక్క పాజిటివ్ పాయింట్ మీకు కనబడుతుంది ఈ ఫలితాల లోపల. ఇక అంతేకాకుండా వ్యవసాయదారులకు, వ్యాపారస్తులకు, విద్యార్థులకు కొంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి ఈ 47 రోజులు. కనుక మిగతా వాళ్ళు అంటే ఉద్యోగస్తులు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, వ్యాపారస్తులు జాగ్రత్తలు తీసుకోవాలి. మిగతా రంగాలలో ఉన్నటువంటి వారు, ముఖ్యంగా ఆధ్యాత్మిక రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, సమాజానికి ఒక మూల స్తంభంగా నిలుస్తూ ధర్మాన్ని కాపాడుతున్నటువంటి వాళ్ళు యొక్క బోధనల మూలకంగా మీరు చాలా మార్పు చెందేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకోండి, పనులు చేస్తూ ఉండండి, మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఒక పక్కన ఏంటంటే కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు గురువు, ఉచ్చస్థానంలో స్వనక్షత్రంలో సంచరిస్తున్నాడు. కాబట్టి ఈ దుష్ప్రభావం అనేటువంటిది చాలా మటుకు తగ్గుతుంది. మీరు ఎఫర్ట్స్ పెట్టినట్టయితే, మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నట్టయితే, ప్రణాళికాపూర్వకంగా మీరు పనులు చేసినట్టయితే తప్పకుండా మీకు ఈ 47 రోజులు కలిసి వస్తుంది. కాబట్టి దీన్ని మీరు జాగ్రత్తగా మీ జీవితంలో అన్వయించుకోండి, తప్పకుండా శుభ ఫలితాలను పొందుతారు. గురుగ్రహము 18 అక్టోబర్ నుండి 5 డిసెంబర్ 2025 మధ్యకాలంలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. అయితే మన రాశి ప్రకారంగా, మనము పుట్టినటువంటి రాశి ప్రకారంగా 1, 3, 4, 6, 8, 10, 12 స్థానాలలో సంచరిస్తున్నట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. 2, 5, 7, 9, 11 స్థానాలలో సంచరిస్తున్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాడు.
కనుక ప్రతికూలమైనటువంటి సంచారం మూలకంగా కలిగేటువంటి ఫలితాల నుండి విముక్తులము కావడానికై భగవంతుడి యొక్క అనుగ్రహము, పెద్దల యొక్క ఆశీర్వచనాలు, మనము భక్తి నిబద్ధతతో పనులు చేయడము, ఇవి చాలా అవసరము. అయితే గురువు ప్రతికూలంగా ఉన్నప్పుడు మనము చేయవలసినటువంటి కర్తవ్యాలు పరిహార రూపకంలో మనకు శాస్త్రంలో చెప్పబడి ఉన్నది. కాబట్టి ముందుగా గురుగ్రహ నిమిత్తమై గురుగ్రహానికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను పఠించండి. అది దేవానాంచ ఋషీణాంచ గురుంకాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. అంతేకాకుండా గురువులను సందర్శించండి. గురువులు భగవత్ సమానులు. మన లోపల సనాతన ధర్మాన్ని భక్తితో నిలపడానికై వాళ్ళు అవతార పురుషులుగా మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి సద్గురువులను సందర్శించుకోండి. సద్గురువుల యొక్క అనుగ్రహము, ఆశీర్వచనము, మంగళాశాసనం మూలకంగా మీకు ఆ గురు భగవానుడి యొక్క ప్రతికూల ఫలితాలు నిర్వీర్యమయ్యి సత్ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ప్రథమ గురువులు తల్లిదండ్రులు. తల్లిదండ్రులను పూజించండి. తల్లిదండ్రులకు సపర్యలు చేయండి. నిత్యము కూడాను వాళ్లకు కావలసినటువంటి ఉపాయాలను, వాళ్లకు కావలసినటువంటి పనులను చేసి పెట్టండి. తద్వారా తల్లిదండ్రుల యొక్క అనుగ్రహము, వాళ్ళ యొక్క ఆశీర్వచనం మీకు లభిస్తుంది. తల్లిదండ్రులను సేవించడము, సద్గురువులను సందర్శించడము, క్షేత్రాలను సందర్శించడము, స్వయంభూగా వెలిసినటువంటి ఆ భగవంతుణ్ణి సందర్శించడము, తీర్థయాత్రలు చేయడము, వీటి మూలకంగా మీకు ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహము లభిస్తుంది. ఇవి చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా గురు చరిత్ర పారాయణం చేసుకోండి. గురు చరిత్ర పారాయణం చేయడం మూలకంగా మీ లోపల భగవంతుడి యొక్క అనుగ్రహము పొంది మీరు భయభ్రాంతుల నుండి విముక్తులవుతారు. ఈ విధంగా మీరు చేయండి. పరిహారాలను చేయడం మూలకంగా మీకు సత్ఫలితాలు కలుగుతాయి. శుభం.